Welcome to view point. కొబ్బరికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కొబ్బరి తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. కొబ్బరిని వంటల్లో ఉపయోగిస్తారు. ఇది వంటలకు రుచిని ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అయితే చాలా మంది వైద్యులు, ఆరోగ్య నిపుణులు తాజా కొబ్బరి, కొబ్బరి నీళ్లు తాగాలని సిఫార్సు చేస్తున్నారు. ఎందుకంటే తాజా కొబ్బరి, కొబ్బరి నీళ్ళలో వివిధ రకాల విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. అయితే తాజా కొబ్బరితో పోలిస్తే ఎండిన కొబ్బరి పూర్తిగా భిన్నమైన పోషకాలు, ప్రభావాన్ని కలిగి ఉంటుంది. పచ్చి కొబ్బరితో పోలిస్తే చాలా మంది ఎండిన కొబ్బరిని వంటల్లో అనేక విధాలుగా ఉపయోగిస్తారు. ఎండు కొబ్బరిని తినడం వల్ల కూడా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఎండు కొబ్బరిని తినకూడదు. ఎండు కొబ్బరి ప్రయోజనాలు, ఎవరు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. తరచుగా అలసట, బలహీనత సమస్యలతో బాధపడే వారికి ఎండు కొబ్బరి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎండిన కొబ్బరిలో ఉండే క్యాలరీలు, ఆరోగ్యకరమైన కొవ్వులు శక్తికి మంచి వనరులు. దీన్ని తీసుకోవడం వల్ల అలసట తగ్గుతుంది. ఎండు కొబ్బరిలో ఉండే పోషకాలు రోగనిరోధక శక్తి పెంచడంలో సహాయపడతాయి. ఎండు కొబ్బరిలో మంచి మొత్తంలో కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. ఇది ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. అనేక ఆరోగ్య సమస్యల్ని దూరం చేస్తుంది. అయితే కొందరు ఎండు కొబ్బరిని తినకూడదు. వాళ్ళు ఎవరంటే జీర్ణ వ్యవస్థ సున్నితంగా ఉన్నవారు ఎండు కొబ్బరి తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయుర్వేదం ప్రకారం ఎండిన కొబ్బరిని అధికంగా తీసుకోవడం వల్ల ఒక వ్యక్తి శరీరంలో పిత్త దోషం తీవ్రపడుతుంది. దీనివల్ల కడుపు నొప్పి, ఛాతీలో మంట, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మలబద్ధకం కూడా తీవ్రమవుతుంది. అందుకే సున్నితమైన జీర్ణ వ్యవస్థ, ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్తో బాధపడేవారు ఎండు కొబ్బరి తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో చాలా మంది అధిక బరువుతో బాధపడుతున్నారు. దీంతో వీళ్ళు బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్నారు. అయితే బరువు తగ్గాలనుకునే వారు ఎండు కొబ్బరి తినే విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎండిన కొబ్బరిలో క్యాలరీలు, కొవ్వు ఉంటాయి. అందుకే ఎండు కొబ్బరి బరువు పెరగడానికి సహాయపడుతుంది. మీరు బరువు తగ్గడానికి ప్రయత్నిస్తుంటే ఎండు కొబ్బరిని ఎక్కువగా తినకండి, మితంగా తినండి, లేదంటే మానేయండి.